పైన కింద వేయండి మా, కింద వేయండి పాప, కింద వేయండి, కింద వేసేయండి.
కింద వేయండి, కింద వేయండి.
రే రే రే, కింద వేయండి.
Ready, one. ఓకేనా బాబు? Ready, 1, 2, 3, start.
First round complete అయింది. పట్టణానికి మంచి పేరుని తీసుకుని వచ్చారు. అందుకే ఈ సందర్భంగా చిన్న సన్మాన కార్యక్రమం. ఇదే విధంగా మాకు ఈ ప్రోగ్రాం మా ఇది కాకుండా ఆయన జలీల్ అహ్మద్ గారు కూడా, హాజీ జలీల్ అహ్మద్ గారు కూడా ఇదే గ్రౌండ్ లో చదువుకొని ఇదే గ్రౌండ్ లో ఆయన కూడా క్రికెట్ మంచి ప్లేయరు. వాళ్ళందరూ కూడా మా ఆటల్లో కానీ అన్నిట్లో విషయాల్లో కూడా ఉన్నారు. అదే ఆయనకున్న ఇంట్రెస్ట్ తో ఇక్కడ ఈ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడానికి Sir thank you sir. ఈ సందర్భంగా.
జగన్మోహన్ రెడ్డి గారు, సోదరులు పార్టీ అధ్యక్షులు సర్వోత్తమ్ రెడ్డి గారు, పెద్దలు మా నాయకులు భాస్కర్ రెడ్డి గారు, సోదరుడు జలీల్ అహ్మద్ గారు, మన ఎస్ఐ గారు పవన్ గారు, అలాగే రాధాకృష్ణ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, అలాగే ముఖ్యంగా మా సర్పంచ్ గారు, అలాగే సురేష్ గారు, మా ఎంపీటీసీ ఇంకో సురేష్, అట్లాగే మా జెడ్పీటీసీ కోటయ్య గారు, అలాగే మా ఎంపీపీ అంజమ్మ గారు, అట్లాగే మన ఎండిఓ భవానమ్మ గారు, అలాగే ఎంఈఓ శైలజమ్మ గారు, మస్తానయ్య గారు, మా మధు యాదవ్ గారు, అట్లాగే శంషు గారు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ వచ్చినటువంటి టీచర్స్కు నా ధన్యవాదాలు, పిల్లలకి నా ఆశీర్వాదం. ముందుగా టీచర్లందరూ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నామ్మా. మీ అందరి దయ వల్ల రెండోసారి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. దాంట్లో మీ అందరి యొక్క సహాయ సహకారం నాకు ఉన్నాయి కాబట్టి మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. అట్లాగే పిల్లలు, నాన్న మీ అమ్మ మీ నాన్న అందరూ కలిసి నన్ను ఎమ్మెల్యే చేసినందుకు వాళ్ళకి నమస్కారాలు, మీకు ఆశీర్వాదాలు నాన్న. Thank you. అట్లాగే ముఖ్యంగా నియోజకవర్గ స్థాయిలో 6 మండలాలు సంబంధించినటువంటి స్కూల్స్ ఇక్కడ ఈ యొక్క క్రీడా పోటీలు జరుపుతున్నారు. అలాగే దాదాపు 600 మంది విద్యార్థులు ఈ యొక్క క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. దాదాపు 50 మంది పీడీలు, పీఈటీలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సంతోషం. 2 రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమం ఈరోజు చివరి రోజు కాబట్టి మా సుబ్రహ్మణ్య అన్న ఇంటికి వచ్చి నన్ను ఆహ్వానించాడు. అలాగే మా కరీముల్లా ఆహ్వానించాడు, మా జలీల్ అహ్మద్ గారు, మా సర్వోత్తమ్ రెడ్డి ఆహ్వానించారు. నాకు ఆరోగ్యం బాగలేకపోయినా తప్పదు కాబట్టి వచ్చాను. ఎందుకంటే అందరూ నిరుత్సాహపరచకూడదు ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా మా జగన్మోహన్ అన్న గారు చెప్పినట్టు నాకు గూడూరు టౌన్ అంటే ఇష్టం. తర్వాత నాకు రాజకీయ భిక్ష పెట్టింది నల్లపరెడ్లు, అది కోట వాళ్ళది కాబట్టి కోట అంటే ఇష్టం అని చెప్పి ఎక్కడైనా చెప్తా, ఏ డయాస్ మీద ధైర్యం చెప్తా. నేను రాజకీయాల్లో వచ్చానంటే నల్లపరెడ్లు దయ, వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ రోజు నాకు మున్సిపల్ చైర్మన్ చేసింది నల్లపరెడ్లు, ఎమ్మెల్యేగా చేసింది నల్లపరెడ్లు అప్పట్లో. కాబట్టి వాళ్ళని మర్చిపోకూడదు, వాళ్ళని మర్చిపోతే ఇంకంతకన్నా పాపం ఉండదని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అట్లాగే మీ అందరికీ కూడా గతంలో పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, నల్లపరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చిన విషయం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నా. అటువంటి వాళ్ళు పుట్టినటువంటి గడ్డ ఈ కోట కాబట్టి ఖచ్చితంగా ఈ కోట అంటే నాకు ఇష్టం. అలాగే మా నాయకులు మా సర్వోత్తమ్ రెడ్డి, మా జలీల్ గారు చెప్పారు, ఎదురుగా ఇండోర్ స్టేడియం కనిపిస్తుంది, కడుపు మండిపోతుంది. ఎందువల్లంటే ఆ రోజు నేను శాంక్షన్ చేసి తీసుకొచ్చా, కానీ గవర్నమెంట్ పోయిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో అక్కడ ఒక్కరు కూడా ఒక ఇటుక పెట్టేటువంటి పరిస్థితి చేయలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కానీ ఖచ్చితంగా మీ టీచర్స్ అందరూ కూడా అడిగారు, అలాగే మా నాయకులు కూడా అడిగారు. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే దానికి నిధులు తీసుకొచ్చి అది పూర్తి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మా జలీల్ చెప్పినట్టు పైన దీనికి స్లాబ్ కూడా త్వరలోనే అధికారులతో మాట్లాడి ఎస్టిమేషన్ ఇచ్చి కూడా చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క గ్రౌండ్ చాలా పెద్ద గ్రౌండ్, ఎందువల్లంటే చాలా సంతోషం కోటలో పెట్టారు. మామూలుగా అయితే ఇటువంటివి గూడూరులో పెడతారు, కానీ మా సుబ్రహ్మణ్య మా కరుముల ఇక్కడ ఎంపిక చేసి పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా చాలా ఎంజాయ్గా ఉన్నారు. ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు జిల్లా స్థాయిలో మళ్ళీ రేపు ఆడేదానికి కూడా అవకాశం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఖచ్చితంగా గతంలో మాదిరిగా గ్రౌండ్కి సంబంధించినటువంటి అభివృద్ధికి ప్రభుత్వం ఖచ్చితంగా నిధులు మంజూరు చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిల్లలకు కూడా ఆడేదానికి వాళ్ళ సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. క్రికెట్ కిట్లు కానీ, వాలీబాల్ కిట్లు కానీ ఈ 5 సంవత్సరాలు ఏమి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఖచ్చితంగా ఈసారి ఇస్తారని చెప్పి ఇప్పిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా.
Thank you sir.
అట్లాగే మా జగన్మోహన్ గారు చెప్పినట్టు 10 మంది పిల్లలు రష్యన్ స్కూల్లో భోజనానికి కావాలని చెప్పారు. సార్ ఒక రిప్రజెంటేషన్ ఇస్తే నేను కూడా కమిషనర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని అది ఏర్పాటు చేస్తాను. ఒకవేళ వాళ్ళు లేకపోతే ఆ 10 మంది పిల్లలకి భోజనం రోజు ఎంత వద్దో వాళ్ళు చదువుకున్నందుకు నేను ఆ డబ్బులతో పెట్టి భోజనం ఇస్తాను సార్, దాంట్లో ఏం డౌట్ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you.
అట్లాగే ముఖ్యంగా చాలా సంతోషం, బాగా ఆడండి, మంచి పేరు తెచ్చుకోండి. మా గూడూరు నియోజకవర్గంలో ఆడినటువంటి క్రీడాకారులు నెల్లూరు జిల్లాలో కూడా ఆడి ఫస్ట్ అంటే అందరికన్నా మొదటి స్థానంలో ఉంటే మన గూడూరు పేరు ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ పిల్లలందరూ కూడా బాగా ఆడండి, బాగా చదవండి. తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. చాలా సంతోషం. ఇటువంటి గవర్నమెంట్ స్కూల్లో ఇంత స్ట్రెంగ్త్ ఉండడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఆ స్ట్రెంగ్త్ కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు. ఎందుకంటే మీరు బాగా చెప్పేస్తారు కాబట్టి ఇంతమంది పిల్లలు ఇక్కడ మీరు చేరుతున్నారు. లేకపోతే మిగతా స్కూల్లో చాలా వరకు ఖాళీగా ఉండేటువంటి కార్యక్రమం. కాబట్టి ఆ బిడ్డల్ని బాగా చదివించండి, ఇప్పుడేం ఇబ్బంది లేదు. వీళ్ళందరూ కూడా త్వరలో సంవత్సరానికి 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇస్తారు. అది కూడా అంటూ ఇబ్బంది లేకుండా ఉంటుంది బిడ్డలకు కూడా అని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరు ఏ విషయంలో నన్ను సంప్రదించినా, అలాగే పెద్దలు మా నాయకుల్ని సంప్రదించినా ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు మీకు ఉంటాయి. టీచర్స్, ఎందుకంటే మీరు మా ప్రాణం, మీరే ఫస్ట్ మా ఓటుకి కారణం, గెలుపుకి కారణం మీరే. కాబట్టి ఖచ్చితంగా నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి 2 రోజులకి డబ్బుల విషయంలో మా జలీల్ వెనకాడకుండా మీ సహాయం చేసిన జలీల్కి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మా జలీలు. అలాగే ఇదే కాదు, ఎంతోమంది కూడా రంజాన్ పండుగప్పుడు ఇంత పెద్ద బస్తాల్లో ప్రతి ఒక్కరు.